యెహెజ్కేలు 14వ అధ్యాయం మొదటి 11 వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. అంతటా ఇశ్రాయేలు పెద్దల్లో కొందరు నా ఎదుటకు వచ్చి నా ఎదుట కూర్చుండి ఉండగా, యెహెజ్కేలు ప్రవక్త దగ్గరికి ఇశ్రాయేలు పెద్దల్లో కొందరు వచ్చారు, వచ్చి కూర్చున్నారు. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చింది. కాబట్టి వారు వచ్చి కూర్చున్న వెంటనే ఎవరు మాట్లాడుతున్నారు? ప్రవక్త ఏం మాట్లాడట్లే, యెహోవా వాక్యమైంది ప్రత్యక్షమైంది. ఎందుకు అనేది నరపుత్రుడా దేవుడు చెప్తున్నాడు. ఈ మనుషులు తమ హృదయములలో విగ్రహములే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా? ఎందుకంటే ఈ ప్రవక్త మనుషుడు కాబట్టి దేవుడు బయలుపరచకపోతే వారు ఏది చెప్తే అది నమ్మేస్తాడు. అందుకనే సమూయేలు గురించి కూడా మనకు తెలుసు. సమూయేలుని కూడా దేవుడు ఏం చేస్తాడంటే, సౌల్ని త్రోసివేసిన తర్వాత యెషయా కుమారులో ఒకరిని రాజుగా అభిషేకించమని పంపిస్తాడు. ఎవరిని అనేది పేరు అనేది చెప్పలేదు. ఈ సమూయేలుని కూడా పరీక్షిద్దామని, ఈయన బుర్ర ఎలా ఉపయోగిస్తాడో, నాకు అనుకూలంగా ఉంటుందా, తనకు అనుకూలంగా ఉంటుందా, తన బుద్ధి ఎలా ఉంటుందో చూద్దామని వదిలేశాడు. వదిలేసిన తర్వాత యెషయా ఇంటికి వెళ్తాడు. అతనికి 8 కుమారులు. 8 కుమారులు కనిష్ఠుడు ఆఖరి వాడు ఎవరండి? దావీదు. పెద్దవాడు ఏలియాబు పెద్దవాడిని పిలుస్తాడు. పెద్దవాడిని పిలిస్తే దేవుడు ఏమంటాడు? పెద్దవాడిని ఎందుకు పిలిచాడు ఆయన? ఈ మనుషులు ఏమనుకుంటారంటే పెద్దవాళ్ళనే దేవుడు ఏర్పరచుకుంటాడు. తర్వాత దేవుడు అంటాడు, నేను అతన్ని ఏర్పరచుకోలేదంట. మళ్ళీ రెండో వాడిని మూడో వాడిని చూస్తాడు, ఏడుగురిని చూస్తాడు, అయిపోయింది. అదేదో దేవుడిని అడిగేస్తే అయిపోతుంది కదా. నా దృష్టి వేరు, నీ దృష్టి వేరు, ప్రభు నువ్వే చెప్పు. మనం కూడా మన బుద్ధి చాలా వాడతాం. ఏం టైటస్ గారు, ప్రతి దగ్గర ఏమవుతాం మనం?
కాబట్టి అట్లా వాడకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ నేర్చుకునేది జాగ్రత్త అనేది కావాలి. అయితే చివరికి ఏడుగురు అయిపోయిన తర్వాత ఇంకెవరు లేరా అంటే ఇంకొకడు ఉన్నాడు. ఎవరైనా పొలంలో ఉన్నాడు, చిన్నవాడు, మందలు మేపుతున్నాడు. మిగిలిన వాళ్ళంతా ఏం చేస్తున్నారండి? ఇంట్లో కూర్చుని టైం వేస్ట్ చేస్తున్నారు. అర్థమైందా? నువ్వే వేస్ట్ చేయడు, చదువుతున్నావా? చదువుతావు, పరీక్షలు ఉన్నాయి కదా చదువు. ఓకే, ఇంట్లో కూర్చుని ఏం చేస్తున్నారు వాళ్ళు? పెద్దవాళ్ళు చేసే పని అది, సోమరిపోతులు. అందుకనే వాళ్ళని ఏర్పరచుకోడు. ఎవరిని ఏర్పరచుకుంటాడు? బైబిల్ అందరినీ. ఏబేలు ఏర్పరచుకున్నాడా? కయ్యని ఏర్పరచుకున్నాడు? ఎందుకు? దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారు? అయితే అర్హులైన వారు దేవుణ్ణి ప్రేమించరు, అనర్హులైన వారు దేవుణ్ణి ప్రేమిస్తారు. అది వారికి తగ్గింపు వస్తుంది, నేను అర్హుణ్ణి కాదు కదా. ఎప్పుడైతే అనర్హుల్ని, అర్హత లేని వారికి అర్హత ఇచ్చాడో అప్పుడే వారికి కృతజ్ఞత అనేది వస్తుంది. మొదటి నుంచి అలాగే అయింది. మనం కూడా రక్షణ పొందటానికి అర్హులమా? చెప్పు, ధైర్యంగా చెప్పు. అర్హులమా? లేదు. కాబట్టి మనల్ని ఏర్పరచుకో. అర్హత లేని మనల్ని ఏం చేశాడు? ఏర్పరచుకుని అర్హులుగా చేశాడు. తన రాజ్యంలోకి వెళ్ళటానికి, యేసు ప్రభువుని అంగీకరించడానికి, తర్వాత దేవుని సేవ చేయటానికి, ఆరాధించడానికి మనల్ని ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. అసలు ఎక్కడికి వచ్చాడు ఆయన? యేసుక్రీస్తు ప్రభు యూదుల దగ్గరికి వచ్చాడు. యూదులు ఏం చేశారు? నిరాకరించారు. యూదులు రాజుగానే పుట్టాడు కదా. యూదులందరూ ఏం చేశారండి? నిరాకరించారు. ఇక నిరాకరించడమే కాదు కానీ ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళారు? క్రూసిఫైడ్, సిలువ వేసి సంహరించారు. అయితే పాపరహితుడు కాబట్టి యేసు ప్రభు మూడో రోజున తను అన్నట్టుగానే తిరిగి లేచిపోయాడు. అయితే అందరిలాగా పాపి అయితే ఆయన లేవగలుగుతాడా? లేడు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే పాపరహితుడిగా పుట్టాడు, పాపం లేకుండా పాపరహితుడిగా జీవించాడు, పాపరహితుడిగా సిలువలో మరణించాడు, కనుక తిరిగి లేచాడు. మనం పాపులం కాబట్టి చచ్చిపోతున్నాం, సమాధి చేయబడితే తిరిగి లేస్తాము? లేదు. కాబట్టి తిరిగి లేవాలంటే ఎవరు కావాలి మనకి? తిరిగి లేచిన వాడు కావాలి. తిరిగి లేచిన వారు ఎవరు? యేసు. ఎందుకు చనిపోయాడు ఆయన? రోమా 4:25 చూడండి. రోమా 4:25.
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి
ఆయన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి,
మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను.
ఎవరండి ఆయనంటే? యేసుక్రీస్తు ప్రభు మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడ్డాడు సెలవులో.
యేసుక్రీస్తు మన అపరాధం అప్పగింపబడి
తన అపరాధములు కాదు. ఎవరండి అపరాధములు? అది ప్రేమ, అది త్యాగం. మన అపరాధముల నిమిత్తము అప్పగించుకొని మనలను నీతిమంతులుగా తీర్చుటకు లేకపో నా అపరాధముల నిమిత్తము చనిపోయి నన్ను నీతిమంతునిగా తీర్చడానికి తిరిగి లేచినాడని నమ్మి అప్పుడు మన పాపములను ఒప్పుకుంటే క్షమించి మనల్ని నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను చేస్తాడు.
లేపబడి
ఎప్పుడైతే పరిశుద్ధులు నీతిమంతులమయ్యామో దేవునితో సాంగత్యం చేయటానికి, సహవాసం చేయటానికి, దేవుని పిల్లలుగా ఉండటానికి మనకి అర్హత అనేది వచ్చింది. దేవుని రాజ్యం అంటే దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళటానికి కూడా మనకేమొచ్చింది? అర్హత వచ్చింది. మనం కనిష్ట వాళ్ళు. మొదట ఎవరు? యూదులు. అన్యజనులు ఎవరు? కడపటి వారు. కడపటి వారు ఏమయ్యారు ఇప్పుడు? మొదట ఎందుకయ్యారు?
మొదటి వారు నిరాకరించారు.
మొదటి వారు అర్హులైనప్పటికీ తమ తామే అనర్హులుగా. అందుకని యేసుప్రభు ఏమంటాడంటే, మిమ్మల్ని మీరే పరలోకమునకు అపాత్రులుగా చేసుకుంటున్నారు. పౌలు కూడా అంటాడు, మిమ్మల్ని మీరే సువార్త ప్రకటిస్తే కూడా ఏం చేస్తున్నారు? చాలామంది మనం సువార్త ప్రకటించామనుకోండి నిరాకరిస్తారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు క్రీస్తుని నిరాకరించి వారు పరలోకానికి అపాత్రులుగా చేసుకుంటారు. దేనికి పాత్రలుగా చేసుకుంటున్నారు? నరకానికి పాత్రలు. నరకానికి ఆల్రెడీ పాత్రలు కానీ పరలోకానికి, నరకానికి అపాత్రులుగా చేసి పరలోకానికి పాత్రలుగా చేయాలని యేసు ప్రభు మన అపరాధముల నిమిత్తం అప్పగించుకుని తిరిగి లేస్తే ఆ యేసు ప్రభుని ఏం చేస్తున్నారు? ఈయన పరిశుద్ధుడే కాదు. పొద్దున్న ఎవరు అంటున్నారు, ఆయన పెళ్లి చేసుకున్నాడు అంటే కదా. ఎవరండి? యేసు ప్రభు పెళ్లి చేసుకున్నాడా? అవును చేసుకున్నాడు, నిన్ను నన్ను చేసుకున్నాడు. ఆయన ఆత్మ సంబంధి అయిన పురుషుడు, ఆత్మ పురుషుడు కాబట్టి ఆత్మీయ పెళ్లి చేసుకుంటాడు. మానవ మాతృలు మనకేం కావాలి? భౌతిక పెళ్లి కావాలి, సంతానోత్పత్తి కొరకు కావాలి. యేసు ప్రభు ఏ జన్మిస్తాడు మనకి? ఆత్మజన్మ. పుట్టిన శరీరంలో పుట్టిన వాళ్ళందరి ఆత్మలు చచ్చిపోయినాయి కనుక నమ్మిన వారందరి ఆత్మలు ఏం చేస్తున్నాడు ఆయన? బ్రతికించి పరలోక రాజ్యంలో చేరుస్తున్నాడు. కాబట్టి ఇక నుంచి మనం దేన్ని వెతకాలి? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారిని అయితే పైన ఉన్న వాటిని వెతకాలి. అక్కడ ఎవరున్నారు? యేసు ప్రభు ఉన్నారు. తర్వాత మన జీవము
క్రీస్తులో
దాచబడి ఉన్నది. యేసు ప్రభునందు ఏముందండి? దాచబడి. ఓకే, ఆయన వచ్చినప్పుడు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు సదాకాలము ప్రభుతో పాటు జీవంలో, నిత్య జీవంలో ఉంటాం. ఓకే, అది కాబట్టి మనుషులు ఇక్కడ పెద్దలు అనేవారు ఈ ప్రవక్త దగ్గరికి వచ్చారు. ఆయన మాట్లాడక ముందే, వారు ఆయనతో మాట్లాడక ముందే దేవుడు ఏమయ్యాడు?
యెహోవా
ఇంటర్ఫియర్ అయ్యి, యెహోవా ఇన్వాల్వ్ అయ్యి చూసే వారి సంగతి చెప్తున్నాడు. ఈ మనుషులు తమ హృదయంలో ఏం నిలుపుకున్నారు?
విగ్రహం
విగ్రహములు నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయ. ఎవరు ప్రార్థన చేయాలి? నిర్దోషులు ప్రార్థన చేయాలి. ఎవరు ప్రార్థన ఆలకిస్తాడు? సామెతలు 15:8 చూడండి. సామెతలు 15:8 చూడండి త్వరగా. సామెతలు 10.
భక్తిహీనులు అర్పించు బలులు
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు.
యెహోవాకు హేయములు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము.
యథార్థవంతులు. అంతకుముందు మనం యథార్థవంతులం కాము. క్రీస్తు యేసులో మనల్ని యథార్థవంతులుగా చేశాడు. పరిశుద్ధులు నీతివంతులం కాదు, క్రీస్తులో నీతివంతులుగా తీర్చాడు. అంతకుముందు యేసుని అంగీకరించకుండా ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించాడు. ఎంతోమంది క్రీస్తు లేని ప్రార్థన చేస్తున్నారు. క్రీస్తు లేకుండా పరిశుద్ధత లేదు, నీతి లేదు. కాబట్టి దేవునితో సంబంధ సహవాసాలు లేవు. కాబట్టి నీవెన్ని త్యాగాలు చేసినా దేవుని కొరకు ఏది కూడా పనికిరాదు. కాబట్టి ఇప్పుడు భక్తిహీనుల యొక్క ప్రార్థన ఎటువంటి బలులు ఎటువంటి అంటే యెహోవాకు హేయము. హేయం అంటే ఏంటి? మన భాషలో అసహ్యము కదా, రోత. కాబట్టి మన జీవితాన్ని ఇప్పుడు ఏం చేశాడండి? పవిత్రపరిచి దేవునికి ఇష్టలైనట్టుగా చేసుకున్నాడు. కాబట్టి ఏముంది ఇక్కడ? వారు విగ్రహాలు ఏం చేశారు? నిలుపుకున్నారు. కాబట్టి వారి హృదయాల్లో వారు విచారించటానికి నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా అని అడుగుతున్నాడు ప్రవక్తని. కావున నీవు వారికి సంగతి తెలియజేసి ఇలాగ చెప్పుము, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ విస్తారమైన విగ్రహములను బట్టి తమ మనస్సున విగ్రహములు నిలుపుకొని తమకు దోషము కలుగజేసుకొని తమ ఎదుట అభ్యంతరమును పెట్టుకొని ప్రవక్త యొద్దకు వచ్చు ఇశ్రాయేలులందరూ తమ విగ్రహముల మూలముగా నాకు అన్యులైరి. అన్యులంటే ఎవరండి? విగ్రహాలను పెట్టుకున్నారు. ఎక్కడ పెట్టుకున్నారు విగ్రహాలు? గుడిలో పెట్టుకోలేదు, బయట పెట్టుకోలేదు. ఎక్కడ పెట్టుకున్నారు?
తమ హృదయం.
మనసులో పెట్టుకున్నారు, హృదయంలో. అమ్మ ఇక్కడ చదువు.
తమ
మనసులో
తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరము తమ ఎదుటనే పెట్టుకొనుదురు.
తమ ఎదుటనే
ఇక్కడ మనస్సు తమ విస్తారమైన విగ్రహములను బట్టి తమ మనస్సున విగ్రహములను నిలుపుకుంది.
ఇక్కడ
నాలుగో అధ్యాయంలో మనసున అనుందంట.
సరే, అక్కడ అదే అంటే వాడిందే వాడరు, మనసు ఆ హృదయం ఇంచుమించు ఒకటేలాగా ఉంటాయి. కాబట్టి ఏమైందంటే ఎక్కడ నిలుపుకున్నారు?
హృదయంలో మనసులో.
హృదయంలో మనసులో నిలుపుకున్నారు. ఇప్పుడు మనం విగ్రహారాధన చేస్తామా? మనం చేస్తామా? కానీ మనసుల్లో నిలుపుకుంటాం. ఏది విగ్రహం?
ప్రభు కంటే ఏది ఎక్కువగా?
ఏదో ఎక్కువ తక్కువ కాదు. కానీ ఇప్పుడు ప్రార్థన లేక ఆరాధన ఉన్నప్పుడు రాలేదనుకో, దేనికి రాలేదు?
విగ్రహం.
ఏదో పెట్టుకున్నావు, ఏదో పెట్టుకున్నావు, ఏదో నిన్ను ఆటంకపరిచింది, అదే నేను నా విగ్రహం. దేవుని నుంచి దూరపరిచేది, దేవుని ప్రజలతో సహవాసం చేయకుండా ఆపేసేది. కొన్నిసార్లు నీ ఉద్యోగం కావచ్చు, ఉద్యోగం చేయొద్దని చెప్పట్లేదు, చేయాలి. ఇప్పుడు శ్రీకాంత్ కూడా మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ ఎక్కడ ఉంటుందని తెలుసుకుని వచ్చాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? అందుకనే నడిపించాడు. అర్థమవుతుందండి? అట్లా లేదనుకో మంచి ఛాన్స్ అని ఈ సాకు చెప్పుకుని మేక దగ్గర కొట్టుకుంటే ఇంకా అక్కడే ఉండిపోతానంటే అదొక విగ్రహం అయిపోతుంది కదా. అది మన ఆత్మీయ నష్టాలకి మనమే కారకులం అవుతాం, ఎవరో కాదు. మనల్ని మనం అపాత్రులుగా చేసుకుంటాం. అట్లా లేదు. కాబట్టి ఇక్కడ బయట విగ్రహాలు కాదు కానీ లోపల విగ్రహం కూడా ఉండకూడదు. బైబిల్లో కొత్త నిబంధనలు ఏం చెప్తుందంటే ధనాపేక్ష విగ్రహారాధన వంటిదంట. ధనాపేక్ష కూడా ఎటువంటిది? విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయడి, విసర్జించుడి కాదు. ఏం చేయాలి? చంపివేయడి, చంపేయాలి అంటారు. దేవుడు ఇచ్చిన దాంతో ఏం చేయాలంటే మనం తృప్తి కలిగి ఉండాలి. సో అది మన భక్తి. ఇవన్నీ కూడా మనల్ని ఏం చేస్తే, నేను చదువుకుంటాను, 24 గంటలు చదువుకుంటాను, నేను రేపు ఎగ్జామ్ రాయాలి అన్నాను అనుకోండి, దేవుని సహాయం లేకుండా నువ్వు ఎంత ప్రయాసపడినా వీలవుతుందా? కాబట్టి ఏం చేయాలి? శరీరానికి ఇవ్వాల్సిన నిద్ర రాత్రి వేళ ఇవ్వాలి, కొంత సమయం ఇవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి మెంటల్గా ఫిజికల్గా. మళ్ళీ దేవుని సమయం ఎవరికి ఇవ్వాలి?
దేవుని.
యవనస్తులు కూడా నేర్చుకోవాలి. లేకపోతే ఏముంది లోపల?
విగ్రహం.
మనసు. విగ్రహం అంటే ఎవరంటే అన్యులు. ఎవరండి?
నేను క్రిస్టియన్ అండి, వారు అన్యులండి అంటే నువ్వే అన్యుడు లాగా కనిపిస్తుంది. కొన్నిసార్లు నీవు నేనేమవుతున్నావు అండి? అన్యులు. దేవుడు అంటున్నాడు కదా ఈ మాట. అటువంటి వారు ఎవరంట? అన్యులు అంట. చదవండి 6వ వచనం.
కాబట్టి ఇశ్రాయేలీయులకు నీవు ఈ మాట చెప్పుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ విగ్రహములను విడిచిపెట్టి మీరు చేయు హేయకృత్యములన్నిటినీ మాని మనసు తిప్పుకొనుడి.
కాబట్టి ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? చెప్పి వారిని త్రోసివేశాడండి. మళ్ళీ మంచి అవకాశం ఇస్తున్నాడు కదా. ఎంత మంచి దేవుడు కదా, ఎంత మంచి దేవుడు. సండే స్కూల్లో పాట ఉందమ్మా, ఎంత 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 మంచి దేవుడు, ఎప్పుడు చిన్నప్పుడు పాడాం.
ఎంత మంచి దేవుడు,
ఏంటమ్మా?
ఎంత మంచి దేవుడవు యేసయ్య.
ఎంత మంచి దేవుడు.
కాదు, ఎక్కడ ఉన్నాడు? సరే, కాబట్టి యేసు అంత మంచి దేవుడు ఎక్కడ ఉన్నాడు? యేసునే నేను నమ్ముకొందును. చెట్టుకు మొక్కాను, పుట్టకు మొక్కాను, రాయికి మొక్కాను, రప్పకు మొక్కాను. ఏం టీచర్స్ మీరు? కాబట్టి ఎంత మంచి దేవుడు పిల్లలు చెప్తున్నారు, అర్థమైందండి? కాబట్టి ఈ విధంగా చూడండి, దేవుడు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి అటువంటి మనసులో ఉన్న విగ్రహాలను మీరు ఏం చేయండి? తీసేయండి, చంపేయండి. చంపేసి నా దగ్గరికి ఏం చేయాలి? విగ్రహాలు లేకుండా యథార్థంగా నా సహాయం కావాలంటే నా దగ్గరికి రండి. నా దగ్గరికి రాకపోతే నా ఉగ్రత ఉంటుంది. చివరికి దేవుడు ఒక్కడే కాబట్టి మీరు నమ్ముకునేవి, మీ మనసుల్లో నింపుకునే విగ్రహాలు దేవుళ్ళు కాదు. కాబట్టి నేను శిక్షించినప్పుడు, నేను తీర్పు తీర్చినప్పుడు వారెవరు వచ్చి మిమ్మల్ని తప్పించేవారు, నా చేతిలో నుండి విడిపించేవారు ఎవరు లేరు. అందుకనే దేవుడు ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, ఇంత ఓర్పు చూపిస్తున్నాడు, దీర్ఘశాంతం. వారు ఎటువంటి వారో చెప్పి మళ్ళీ వాళ్ళకి ఏం చేస్తున్నాడో మార్చుకోమని అవకాశం ఇస్తున్నాడు. మనకు కూడా మరొక సంవత్సరాన్ని పొడిగించి మనల్ని కూడా ఏం చేయమంటున్నాడు? మార్చుకోమని. ఎక్కడెక్కడ బలహీనంగా ఉంటున్నాము ఆత్మీయ విషయాల్లో, ఎక్కడెక్కడైతే మన శరీర జీవితము మనల్ని ఆటంకపరుస్తుందో ఆత్మీయ జీవితానికి, వాటన్నిటి నుంచి కూడా మనం విడుదల పొందేది చేయాలి. తర్వాత 7వ వచనం చూడండి.
ఇశ్రాయేలీయుల వారి దేశములో నివసించు పరదేశులలోను ఎవరైనాను నన్ను అనుసరించక నాకు అన్యులై తమ మనసున విగ్రహములను నిలుపుకొని తమకు దోషము కలుగజేసుకొని అభ్యంతరమును తమ ఎదుట పెట్టుకొని తమ నిమిత్తమై నా యొద్ద విచారణ చేయవలనని ప్రవక్త యొద్దకు వచ్చిన ఎడల యెహోవానగు నేనే స్వయముగా వారికి ప్రత్యుత్తరం ఇచ్చెదను.
స్వయంగా నేనే ఇప్పుడు ఇచ్చాడు, స్వయంగా ఈయన ఇచ్చాడు. మూడవ వచనంలో ప్రవక్త దగ్గరికి వాళ్ళు వచ్చిన వెంటనే ఎవరు?
యెహోవా వాక్కు.
యెహోవా వాక్కు ప్రత్యక్ష. వీరి సంగతి అంతా చెప్పాడు. ఎవరికండి? కాబట్టి దేవుడే ఇన్వాల్వ్ అవుతాడు. వారిని చేర్చుకోవద్దు, వాళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళు విగ్రహారాధికులు, బయటకు లేదు ఇస్రాయేల్ అని చెప్పుకుంటున్నారు, లేకపోతే ఇస్రాయేల్ దేశం నుండే పరిజనులు అని చెప్పుకుంటున్నారు. వీరంతా కూడా ఎవరండి? ఇప్పుడు ఎవరు క్రైస్తవులు, ఎవరు యూదులు? చూడండి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 28వ వచనం చూడండి.
బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు.
ఎవరండి? బాహ్యమునకు యూదుడైన వాడు.
యూదుడు
బాహ్యమునకు యూదుడంటే సున్నతి చేయించుకుంటే నేను యూదుడిని అంటాడు, లేకపోతే ఇస్రాయేల్ దేశంలో ఉంటే నేను యూదుడిని అంటాడు. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు,
కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు.
సున్నతి కాదు.
అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు.
అంతరంగమందు యూదుడైన వాడే.
యూదుడు.
భక్తి విశ్వాసాలన్నీ హృదయ సంబంధమైనవి. దేవుడు దేన్ని చూస్తాడు? హృదయాన్ని చూస్తాడు. హృదయంలో ఏం కోరుతున్నాడు? యథార్థత కోరుతున్నాడు. హృదయంలో దేవుడు ఏం కోరుతున్నాడు? సత్యాన్ని కోరుతున్నాడు. హృదయంలో ఏం కోరుతున్నాడు? నీతి సత్యాలని కోరుతున్నాడు. హృదయంలో యథార్థత అనేది ఉంది. అందుకని ఇందాక చూసాం, నతానియేలు ఎవరంట? కపటము లేనివాడు. నేను సత్యం అని తెలిస్తే సత్యాన్ని నమ్ముతా అని కొంతమంది యేసు ప్రభు నేనే సత్యం అని ఎంతోమందికి మాట్లాడినప్పటికీ చెప్పినప్పటికీ వారు నువ్వు సత్యవంతుడు కాదు, నీవు అబద్ధికుడు అని చెప్పారు పరిసయ్యులు, శాస్త్రులు సైతం ఇశ్రాయేలు. అయితే నతానియేల్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చిన వెంటనే ఈయన కపటము లేనివాడు, నిజమైన ఇశ్రాయేలీయుడు అని సాక్ష్యం ఇస్తాడు అన్నమాట. అంటే సత్యాన్ని ఎరిగితే ఆయన విడిచిపెట్టడు, నమ్ముకుంటాడని ఉద్దేశం. సో అలాగా ఏం చేయాలని మనం స్వయంగా ఎవరు దర్శిస్తారు, ఎవరు చెప్తారు?
దేవుడు.
దేవుడే చెప్తాడు. కాబట్టి ఇప్పుడు మనకు కూడా మన విషయాలు ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? ఇక్కడ దేవుడే చెప్తున్నాడు. ఎట్లా చెప్తున్నాడు? వాక్యం ద్వారా చెప్తున్నాడు. వాక్యమే ఎవరు? దేవుడు. కాబట్టి మనం వాక్యానికే ప్రాధాన్యత ఇస్తాం. ఎటువంటి విగ్రహానికి కూడా మనం. ఓకే అండి, తర్వాత చదవండి.
ఆ మనుషులకు నేను విరోధినై నేను యెహోవానని వారు తెలుసుకొనున్నట్లు వారిని సూచనగాను సామెతగాను చేసి నా జనులలో నుండి నేను వారిని నిర్మూలము చేసెదను.
నిర్మూలము విగ్రహాలని నిలుపుకొని దేవుడు మాట్లాడినప్పటికీ కూడా వారు విగ్రహాలని మనసులో నుండి తొలగించుకోకుండా, దేవునికి భయపడకుండా, పవిత్రులు కాకుండా ఉంటే ప్రజల్లో ఉండకుండా ఏం చేస్తాడు? నేను కూడా క్రైస్తవుణ్ణే అని చెప్పుకుంటే కూడా మనము అన్యులమే, క్రీస్తులో లేని వారమే, క్రీస్తు సంఘములో లేని వారమే. యేసుప్రభు రెండోసారి వచ్చినప్పుడు సంఘాన్ని వరించబోతున్నాడు. సంఘము ఎత్తబడుతుంది. ఆ ఎత్తబడే గుంపులో ఉండాలి కదా. మనం ఏమనుకుంటాం, ఇక్కడికి వస్తే ఉంటామా? లేదు. భయభక్తులు కలిగి, హృదయంలో యథార్థత, పవిత్రత కలిగి ప్రభుని ఆరాధిస్తూ, ప్రభు నామాన్ని ప్రార్థన చేస్తూ సహవాసంతో ముందుకు వెళ్ళాలి. వాక్యాన్ని ఏం చేయాలి టైటస్ గారు? నేర్చుకోవాలి. అర్థమైంది? అదే సంగతి. ఇప్పుడు చదువు 9వ వచనం అమ్మ.
మరియు ప్రవక్త ఒకడు మోసపోయి ఒక మాట చెప్పిన యెడల యెహోవానగు నేనే ఆ ప్రవక్తను మోసపుచ్చువాడనై నేనే వానికి విరోధినై నా జనులైన ఇశ్రాయేలీయుల నుండి వానిని నిర్మూలన చేసెదను.
దొంగ ప్రవక్త, అబద్ధ ప్రవక్తలను కూడా ఏం చేస్తాడంట?
నిర్మూలన.
ఈనాడు అబద్ధ బోధకులు కూడా ఉంటారు కదా. మంచిగానే కనపడతారు, కానీ చెప్పే అంత స్వార్థం కొరకు చేస్తారు, స్వకీయ ఘనత కొరకు చేస్తారు. కాబట్టి స్వకీయ ఘనతను కోరుకునేవారు దేవుని చిత్తం చేయలేరని చెప్తుంది. ఏదైనా చెప్పినప్పటికీ దేవుడు నాతో మాట్లాడాడు, నాకు ఇట్లా దర్శించాడు, ఇలా దర్శించాడు అని చెప్తారు. ఇవన్నీ ఒట్టిగా అనమాట, వ్యర్థమైన దర్శనాలు అనమాట. అటువంటి వాటిని దేన్ని కూడా నమ్మకూడదు. ప్రతి దానికి కూడా వాక్యం ద్వారానే దేవుడు మాట్లాడతాడు. తర్వాత
ఇశ్రాయేలీయులు ఇకను నన్ను విసర్జించి తొలగిపోవకయు తాము చేయు అతిక్రమములన్నిటి చేత తమ్మును అపవిత్రపరచుకొనకయు నుండి నా జనులగునట్లును నేను వారికి దేవుడనై ఉండునట్లును వారు అలాగున తమకు కలుగజేసి కొనిన దోషమునకు శిక్ష నొందుదురు. ప్రవక్త యొద్ద విచారించు వాని దోషమెంతో ప్రవక్త దోషమును అంతే అగును. ఇదే యెహోవా వాక్కు.
అబద్ధ ప్రవక్త దగ్గర ఎవరైతే విచారణ చేస్తారో ఆ ప్రవక్త దోషం ఎంతో ఆయన దగ్గర విచారించేవారు దోషం ఎంత. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు.
ఆ బోధకులే అటువంటి అక్రమంగా సేవ చేసేవారు ఏ పరలోక రాజ్యంలో చేరకపోతే వాళ్ళ దగ్గర బోధ పొందుతున్న, బోధన అందుతున్న వారి సంగతి ఏంటి? అదే ప్రవక్త ఎంతో అబద్ధ ప్రవక్త ఆయన దగ్గర నేర్చుకుంటున్న వారి సంగతి కూడా అంతే. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఓకేనండి. కనుక ఇప్పుడు పవిత్రత చాలా అవసరం. ప్రభువుని మనం ప్రేమించాలి, మాటతో కాదు క్రియతో ప్రేమించాలి. కనుక క్రీస్తు యేసు ద్వారా మనకి కలిగిన రక్షణ, యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధన మనం జాగ్రత్తగా మనం విన్నవారమే. సో పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ ఏదైతే సత్యమో ఆ సత్యాన్ని మనం నేర్చుకోవాలి. సత్యాన్ని అనుసరించడం ద్వారా కృప దొరుకుతుంది. కృపా సత్యం రెండు కలిసి మనల్ని రక్షిస్తాయి, మనల్ని కాపాడుతాయి. కృపా సత్యాలు మనల్ని ఏం చేస్తాయి? కాపాడుతాయి కదా, అనుదినము కూడా కాపాడుతాయి. కనుక జాగ్రత్తగా ఉందాం. ఇచ్చిన రక్షణ బట్టి, ఇంతవరకు కాపాడిన విధానాన్ని బట్టి దేవుణ్ణి మనం స్తుతిస్తాం. ఆరాధనలోకి వెళ్దాం.